రెండు విషయాలు మీ దృష్టికి తీసుకెళ్దామని ప్రయత్నిస్తున్నాను. ఈరోజు గుంటూరులో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన పిల్లల్ని ఊరేగింపు చేస్తున్నాడు. డ్రగ్స్ నో డ్రగ్స్, డ్రగ్లు వద్దని చెప్పేసి అని ప్రచారం చేస్తున్నాడు. మంచిదే, ప్రయత్నం మంచిదే. అయితే దీనిలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఈ ఫోటోలు చూసే పద్ధతుల్లో దేశం మొత్తం మీదుగా గుంటూరుతో సహా ఏ షాపు పైన పాన్ మసాలా అమ్ముతారు. ఇది పది రూపాయలు ఇవ్వగానే కింద నుంచి ఇంకొక చిన్న ప్యాకెట్ ఇస్తాడు. అంటే బై వన్ గెట్ వన్ అంటే అట్లా. అది అసలు ప్రమాదమైనటువంటి గుట్కా, చిన్న ఇది అది ఇది కలిపి అమ్ముతారు. లేకుంటే పోతే ఒక పాన్ మసాలా కొనరు. అది చాలా ప్రమాదం అని చెప్పేసి అని క్యాన్సర్కి అది ఎక్కువ ఇంక్రీజ్ చేస్తానని చెప్పేసి అని చెప్తున్నారు. అయితే ఆ పాన్ మసాలా పేరుతోటి ప్రచారం చేసేది ఎవరు? Leading cinema actors Amitabh Bachchan లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది యాక్టర్ల పేర్లు నాకు తెలియదు, వాళ్ళందరి పేర్లతో పెట్టి ప్రతి పదిహేను నిమిషాలకు వస్తే టీవీలో వేస్తుంటారు ఈ పాన్ మసాలా వేసుకొని. అది సినిమా హీరోయిన్ కూడా, హిందీ హీరోయిన్, హీరోయిన్ హీరోస్ ఒక ఐదారు మంది ఇంత ఇంత అన్యాయంగా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటే ఇది ప్రజానీకానికి తెలియదా? తర్వాత దీన్ని అమ్మేవాళ్ళు కాదు పట్టుకోవాల్సింది, ఎవరు తయారు చేసి పంపిస్తున్నారు? మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ దాన్ని పట్టుకోవడం లేదు. ఎవరైతే ఉత్పత్తి చేస్తారో వాళ్ళని పట్టుకోరు, ఎవరైతే సరఫరా చేస్తారో వాళ్ళు పట్టుకోరు. అమాయక పిల్లకాయలు, సినిమా యాక్టర్లు వాళ్ళు తింటే వాళ్ళు పట్టుకొని నేను హరాస్ చేస్తున్నారు. దీనిపై అనేక మంది సిట్ వేశారు. టీడీపీ గవర్నమెంట్ కూడా సిట్ వేసింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా సిట్ వేసింది. కానీ ఏం వేసా కూడా దీన్ని బయట చేయడం లేదు. ఇవన్నీ కూడా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఏం చేస్తే తెలియదా మాత్రం? నిఘా విభాగాలు అన్నీ ఉన్నాయి ఈ భారతదేశంలో. ఆ నిఘా నిఘా విభాగాలు కానీ వాళ్ళు చేయగలరా? మేము నేను ఎప్పుడు నేను ఎప్పుడు మన నగరిలో ఒక మారుమూల అడవి ప్రాంతానికి పోయా మైన్స్ కోసం, మైన్స్ని పట్టుకు పట్టుకోవడానికి. ఎవరు తెలియదు, రహస్యంగా పోయా. అయినా ఒక సి సిఐడి ఆఫీసరు అడిపించాడు. ఎట్టొచ్చారంటే, సార్ మీరు ఎక్కడ తిరుగుతున్నారో మేము తిరుగుతుంటాం సార్ అన్నారు. అంటే అంత నిఘా విభాగం ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఇంత పెద్ద ఎత్తున దాదాపు లక్ష కోట్ల వ్యాపారం చేసేటువంటి ఈ గుట్కా, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ తెలియదా? దాని ఓనర్లు తెలియరా? దాన్ని హోల్సేల్ వ్యాపారం చేసేవాళ్ళు తెలియరా? అమాయకంగా ఉన్న సినిమా యాక్టర్లు, విద్యార్థులు, పిల్లలు వాళ్ళని పట్టుకుని ఏడిపిస్తారా? మరి వాళ్ళని పట్టుకుని ఊరేగింపు చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇక్కడ కాదు ఊరేగింపు చేయాల్సింది. ఎవరైతే దీన్ని ఉత్పత్తి చేస్తున్నారో వాళ్ళని పట్టుకోండి. కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతుల్లో ఉంది, నిఘా విభాగం మీ చేతుల్లో ఉంది. మీ చేత అయితే దాన్ని ఉత్పత్తి చేసిన పట్టుకోండి, హోల్సేల్ వ్యాపారస్తులు పట్టుకోండి. అంతేగాని ఇక్కడ వీధిలో నాటకాలు వేస్తే మాత్రం ఉపయోగం ఉండదు. దీనిపైన సీరియస్గా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత సీరియస్గా స్పందించాడో అదే తీవ్రంగా స్పందించి కేంద్ర ప్రభుత్వం సం సంప్రదింపు చేసి తక్షణం దీన్ని ఎవరైతే ఉత్పత్తి చేస్తారో ఆ పరిశ్రమని సీజ్ చేయండి, దాన్ని ఓనర్ని పట్టుకుని లోపల వేయండి. అప్పుడు మొత్తం అయిపోతుంది. ఇట్లా ఊరేగింపు చేయాల్సిన పనిలే. మొదట నువ్వు అవకాశం ఇచ్చి ఊరేగింపు చేస్తే లాభం ఏ దేవుడికి ప్రీతి? కాబట్టి ఏమైనా చేయగలిగితే హోల్సేల్గా దాని మూలాన్ని వెతుక్కొని వాడిని అరెస్ట్ చేసి జైల్లో పడేస్తే సరిపోద్ది. తెలియదంటే తెలుసు, తెలియకుండా ప్రసక్తి లేదు. ఎందుకంటే ఏది చిన్న చిన్న వస్తువు అది పెద్ద ఫ్యాక్టరీ తయారవుతున్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ దేశం మొత్తం కోటి నూట నలభై కోట్ల మంది జనాలు, కనీసం ఇరవై ముప్పై కోట్ల మంది ఉంటారు మినిమం. మరి దాన్ని తయారు కావాలంటే ఎంత మ్యానుఫ్యాక్చరింగ్ కావాలా, ఎంత ఫ్యాక్టరీ కావాలా, దాన్ని ఏం చేస్తారు, దాని జోలికి ఎందుకు పోవడం లేదు? ఇది ఈ రోజు చంద్రబాబు నాయుడు గుంటూరులో చేసేటువంటి ఒక ఇనిషియేటివ్ చొరవ, కేంద్రంలో మీకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి, ప్రైమ్ మినిస్టర్ కూడా ఒప్పించి, హమీషాన్ని ఒప్పించి, ఈ నిఘా విభాగాన్ని ఉపయోగించి పట్టుకోండి.